హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. Itsmeevijaya.
Kothapet
Kothapet లో కొత్తగా Vaibhavam shopping mall open చేశారు కదా, అందులోని బట్టలు ఎలా ఉన్నాయి, ఆఫర్స్ ఎలా ఉన్నాయో ఒకసారి అయితే చూసేద్దాము. ఆఫర్స్ అనేది మనకు వర్తా కాదా అన్నది genuine review అయితే ఇద్దాం అనుకుంటున్నాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దు, మీకు చాలా విషయాలు తెలుస్తాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ అయితే లో బడ్జెట్ శారీ నుంచి అయితే స్టార్ట్ చేద్దామండి. షాపింగ్ మాల్లోకి ఎంటర్ అవ్వగానే స్టార్టింగ్లోనే ఈ Sarees అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి 1+1 ఆఫర్ అని పెట్టారనమాట. 500 రూపీస్ 1+1 అంటే ఈచ్ శారీ 250 పడుతుందన్నమాట. ఈ Sarees అన్ని డైలీ వేర్కి యూజ్ అవుతాయి, పర్వాలేదు, బాగానే ఉన్నాయి కలర్స్ అన్నీ. ఇంకా నెక్స్ట్ పక్కకు రాగానే ఈ Sarees అన్నమాట. కొంచెం ఫ్యాన్సీగా ఉన్నాయి, జార్జెట్ అన్ని రకాలుగా ఉన్నాయి ఇందులో కూడా. ఇవి వచ్చేసి ఇందులో కూడా 1+1 అని చెప్పి పెట్టారు. సింగిల్ పీసెస్ కూడా కాస్ట్ అలా పెట్టారనమాట. 399 నుంచి ఉన్నాయి ఇక్కడ. 399, 555, 655 అలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయి ఇక్కడైతే Sarees. ఇక్కడ వర్క్ బ్లౌజ్ వచ్చేసి వర్క్ వచ్చి ఉన్నవి మాత్రం కొంచెం బెటరే అనిపించింది. అంటే వర్క్ చేయించుకుంటే కాస్ట్ అవుతుంది కాబట్టి కొన్ని డిఫరెంట్గా కొద్ది వరకు అయితే బాగానే ఉన్నాయి.
ఈ
షాపింగ్ మాల్ అయితే కింద అంతా శారీసే, చాలా పెద్దదిగా ఉంది. ఒక్కొక్క దగ్గర ఇలా స్టాండ్స్ పెట్టేసి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క డిఫరెంట్ Sarees పెట్టారనమాట. ఫ్యాన్సీ ఒక దగ్గర, వర్క్ ఒక దగ్గర ఇలాగా. నాకు ఈ సెక్షన్లో ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అంటే సాటిన్ క్లాత్ అనమాట. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చింది, బ్లౌజ్ మాత్రం డిజైన్ ఉందన్నమాట. ప్రైస్ కూడా ఇది రీజనబుల్గానే అనిపించింది నాకు. దీని ప్రైస్ వచ్చేసి 555 అలా ఉందన్నమాట. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. చాలామంది ఇక్కడ నేను గమనించింది ఈ Sarees కొనడానికి ఇష్టపడుతున్నారు. ఈ కలర్ కాంబినేషన్ బాగుంది కదా, అంటే శారీ మొత్తం ప్లెయిన్ వచ్చి ఈ వర్క్ వచ్చింది. అంటే బ్లౌజే మనం వర్క్ చేయించుకుంటే మినిమం 300, 400 అలా తీసుకుంటారు కదా, కానీ శారీ నీకు మొత్తము వచ్చేసి ఉన్నది 555 రూపీసే. ఇందులో కలర్స్ చాలా బాగున్నాయి. ఇది ఒకటి ట్రై చేయొచ్చు అనమాట. ఈ బ్లౌజ్ను వేరే శారీపై కూడా మ్యాచ్ చేసుకోవచ్చు, 2 in 1గా యూస్ చేసుకోవచ్చు. ఆ శారీని ట్రై చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ సెక్షన్కి వెళ్తే ఇవన్నీ ఇలా ఉన్నాయి, ఫ్యాన్సీనే అనమాట ఈ Sarees కూడా. ఇందులో కూడా 1+1, ఇది 1+1 800 రూపీస్ అనమాట. ఇది కూడా ఒకటి అందులో, అంటే అన్ని 400, 500 పడతాయి మనకి ఇందులో ఉన్నటువంటి Sarees అన్నీ. వాళ్ళు ఒక ప్రైస్ పెట్టి ఆఫర్ ప్రైస్ అని చెప్పి కొంచెం తగ్గించి అలా పెట్టారనమాట. కొన్ని మనము వెతుకుతే కొన్ని సెలెక్టివ్గా, కొన్ని మాత్రం రీజనబుల్ ప్రైజే అనిపించింది. అన్నీ కాదు, కొన్నే మనం పర్టికులర్గా చూసుకుంటే కంపారిటివ్లీ వేరే షాప్తో పోలిస్తే ఇవి మరీ అంత ఆఫర్ అయితే ఏం కాదు, సేమ్ ప్రైజే ఉన్నాయి. కొద్దిగా ఒక 50-100 రూపీసే డిఫరెన్స్ ఉన్నాయి నేను గమనించిన అన్ని షాప్స్తో పోలిస్తే ఇక్కడైతే గన. ఇక్కడ 1+1 ఆఫర్ అని ఉన్నవి 2 Sarees మనం అదే ప్రైస్కి తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక్క శారీ తీసుకున్నా కూడా మనకు బిల్ అయితే వేస్తున్నారు. అది ఒక అడ్వాంటేజే ఇక్కడైతే. అంటే అదే ప్రైస్కి 2 Sarees అయితే మనకు నచ్చవు కదా.
ఈ శారీ చూసారా, ఇది నాకు బాగా నచ్చింది, వర్తే అనిపించింది. 666 black and red combination, cloth కూడా పట్టుకొని చూస్తే చాలా బాగా అనిపించింది. ఇంకా ఇలా పెద్ద పెద్ద బార్డర్స్ అలా వచ్చి ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళేమో ఇది ఉప్పాడ పట్టు అని చెప్పి చెప్తున్నారు, ఉప్పాడ కుప్పడం అని చెప్పేసి చెప్తున్నారనమాట. అంటే పట్టు కాదులేండి, ఇదంటే ఇమిటేషన్ పట్టు అనమాట. చిన్న చిన్న పార్టీ వేస్కి బాగానే ఉంటాయి. ఇది కూడా వచ్చేసి 1+1 ఆఫర్ అని చెప్పేసి ఇలాగా ఈచ్ వచ్చేసి 850, 900 అన్నీ బిలో 1000 లోపే ఉన్నాయి ఈ Sarees అయితే. కలర్స్ అన్నీ చూసుకొని మనం తీసుకోవచ్చు, బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. అలాగా క్లాత్ కూడా బాగానే ఉంది, మరీ అయితే రఫ్గా అట్లయితే లేదు, బాగానే ఉంది. అప్పుడప్పుడు వేసుకోవడానికి బాగానే యూజ్ అవుతాయి. ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి ఈ సెక్షన్లో అయితే కనుక. ఇంకా ఇక్కడ వచ్చేసి 1+1 1500 అని చెప్పి ఈ Sarees చూపిస్తున్నారు. ఇవైతే బాగున్నాయండి, రీజనబుల్గానే ఉన్నాయి, వర్తే అనిపించింది. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్స్ అసలు బార్డర్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. వీటితో మనము శారీ ఒక 2 టైమ్స్ అలా కట్టుకొని తర్వాత పిల్లలు ఉంటే వాళ్ళకి లంగా ఓణీలు కానీ లేదంటే మనకైనా లాంగ్ ఫ్రాక్స్ అలాగా స్టిచ్ చేయించుకోవచ్చు. ఎందుకంటే తక్కువ ప్రైజే పడ్డాయి ఇవైతే కనుక, మంచిగా బాగున్నాయి. కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి. 1+1 1500 ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ సెక్షన్కి వస్తే ఇవన్నీ ఫ్యాన్సీగానే ఉన్నాయి. ఇవంతా బాగానే కలర్స్ అన్నీ బాగా అనిపిస్తున్నాయి చూడ్డానికి అయితే కనుక. నేను ఇక్కడ కొన్ని మోడల్కి ఒకటి రెండు అలా చూపిస్తున్నాను. అక్కడ చాలా Sarees ఉన్నాయండి. ఎన్ని ఉన్నాయంటే ఒక 3-4 అవర్స్ పైనే పడుతుందండి మనకు అవన్నీ సెలెక్ట్ చేసుకోవడానికి. అంత షాపింగ్ ఉంది లోపల, అన్ని Sarees ఉన్నాయి. ఈ శారీ బాగుంది కదా, 690 రూపీస్ ఈ శారీ అయితే బాగానే వర్త్ లాగే అనిపించింది. ఈ శారీ కూడా చాలా బాగుంది, అసలు పట్టుకుంటే క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంది. 1090 రూపీస్ అంట ఈ శారీ అయితే. కలర్ కూడా చాలా బ్రైట్గా ఉంది. అసలు ఇక్కడ వీడియోలో చూపించిన కలర్సే ఉన్నాయండి షాప్లో కూడా, అన్నీ మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి. ఈ మోడల్ ఒకటి చూడండి, డిఫరెంట్గా బాగుంది. 666 రూపీస్. ఇందులో కలర్స్ ఉన్నాయన్నమాట, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఈ శారీ అయితే ఇంకా తక్కువ ప్రైస్లో ఉంది, ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో అనమాట. 444 రూపీస్. ఇందులో కలర్స్ చూడండి, అన్నీ మంచి మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి. ఈ శారీ కూడా, ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగా అనిపించింది నాకైతే. పార్టీ వేర్ లుక్ వచ్చిందనమాట ఈ శారీ. కలర్ అయితేమి డిజైన్ అయితేనేమి. 980 రూపీస్.
మనం ఒకసారి అన్నీ చెక్ చేసుకొని చూసుకొని వెళ్ళాము అంటే, ఒకసారి షాప్లోకి వెళ్ళగానే అన్నీ ఒకసారి చూడండి ఎక్కడ ఏమి ఉన్నాయి అనేసి. తర్వాత మీకు ఎక్కడ నచ్చితే అక్కడ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఒకే దగ్గర అయితే ఫిక్స్ అవ్వద్దు, చాలా సెక్షన్లు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వెరైటీ బాగుంది నేను చూసినంత వరకు. ఈ శారీ చూసారా, టిష్యూ శారీ అన్నమాట. టిష్యూ శారీ కూడా 1000లో వస్తున్నాయి. మంచిగా అనిపించింది, ఇది కూడా బాగా అనిపించింది కలర్స్ అయితే గన. 666 రూపీస్ ఈ శారీ. పెద్దవాళ్ళకు పిల్లలకు అందరికీ ఏజ్ గ్రూప్ వాళ్ళకి పనికొచ్చేలాగే ఉన్నాయి కదా ఈ Sarees అయితే కనుక. బార్డర్ అందుకు బాగా మంచిగా అనిపించింది ఈ శారీ కూడా. ఇవన్నీ కలర్స్ అన్నీ ఇలా వాళ్ళ దాని కింద కూడా పెట్టున్నారు, అడిగితే చూపిస్తున్నారు. ఇది చూసారా, ఇదైతే కొంచెం డిఫరెంట్గా బ్లౌజ్కి మంచిగా వర్క్ అంతా చాలా హెవీగా ఉందన్నమాట. 499 రూపీస్ ఈ శారీ. క్వాలిటీ కూడా కొంచెం పర్లేదు, మరి అంత చీప్గా అయితే ఏం లేవు, బాగానే ఉన్నాయి క్వాలిటీ అయితే కనుక. ఇవన్నీ ఫ్యాన్సీ అన్నమాట. ఇక్కడ అన్ని 790 రూపీస్ ఉంది. కొన్ని 1+1 ఆఫర్ ఉన్నాయి, కొన్ని కొంచెం పర్సంటేజ్ తగ్గించి ఇలాగ ఉన్నాయన్నమాట అన్నీ. ఇక్కడ డ్రెస్సెస్, కిడ్స్ వేర్ అన్నీ ఉన్నాయండి. జెంట్స్ వేర్, కిడ్స్ వేర్ అన్నీ ఉన్నాయి. ఇది జార్జెట్ శారీ 1190 రూపీస్. ఇది కూడా చూసారా, ఇది కూడా ఆ మోడలే అన్నమాట. బార్డర్ చాలా పెద్దగా వచ్చి మంచి కలర్ కాంబినేషన్ కదా, 666. ఇంకా నెక్స్ట్ సెక్షన్కి ఇటు పక్కగా వస్తే ఇవన్నీ ఇలా ఉన్నాయండి. బ్లౌజ్ హెవీ వర్క్ వచ్చి ఉందన్నమాట. శారీ కొంచెం సింపుల్గా ఉంది. వీటి ప్రైజెస్ ఎలా ఉన్నాయంటే, ఈ కలర్ కాంబినేషన్ ఈ శారీ చాలా బాగా అనిపించింది. ఇదిగోండి 790, 1099 ఆఫర్ది 790 రూపీస్ అంట. ఇది 1+1 అలా ఉంది. ఈ శారీ కూడా బాగా అనిపించింది. ఇవన్నీ ఇలా ఉన్నాయి ఈ సెక్షన్లో అయితే అన్నీ ఇలాగా ఉన్నాయన్నమాట. గ్రీన్ శారీ, ఇది వెంకటగిరి పట్టు అంట. 1+1 1500 అలా పెట్టారనమాట. ఇలా పట్టు శారీ లాగా ఉన్నవన్నీ ఒక దగ్గర ఉన్నాయి. ఇది కూడా 1090 రూపీస్ అంట ఈ శారీ వచ్చేసి. వీటిల్లో అన్నీ ఈ కలర్ కాంబినేషన్స్ అన్నమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ నాకు డిఫరెంట్గా అనిపించింది. 970 రూపీస్. మొత్తం క్రష్ అనమాట శారీ, మొత్తం క్రష్ మెటీరియల్. చాలా బాగా ఫ్యాన్సీగా చాలా బాగుంది అసలు. టీనేజ్ పిల్లలకైతే చాలా మంచి లుక్ వస్తుంది అనిపించింది. ఇది చూసారా, ఇదంతా బాగుంది అసలు కాంబినేషన్ అయితే గన. పండగ షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళు ఒకసారి అయితే ఈ షాపింగ్ మాల్ని విజిట్ చేయవచ్చు. ఈ శారీ అయితే ట్రై చేయొచ్చండి. నేనైతే తీసుకున్నాను ఈ శారీ, చాలా బాగా అనిపించింది నాకైతే. ఈ మోడల్ చాలామంది తీసుకుంటున్నారంట కూడా. 899 ఉంది, అంటే 900 1000 లోపు. ఇందులో కలర్స్ ఉన్నాయన్నమాట. సింగిల్ కలర్ ఉంది, డబల్ కలర్ ఇలాగా ఉన్నాయన్నమాట. బార్డర్ ఒకటి పైన ఒకటి. ఇది గ్రీన్ అయితే మొత్తం సింగిల్ కలరే, శారీ మొత్తం గ్రీనే ఉంది. కాంట్రాస్ట్ ఉన్నవి ఇంకో వేరే Sarees. ఇది చూడండి, పింక్ అండ్ గ్రీన్ కాంట్రాస్ట్లో ఉన్నవి. ఇది కొంచెం ప్రైస్ 1390 ఉంది. ఈ మోడల్ ఒకటి కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇంకా నెక్స్ట్ ఇటు వస్తే లెనిన్ Sarees, కాటన్ Sarees ఇవన్నీ అన్నీ ఉన్నాయి, అన్ని మోడల్స్ ఉన్నాయి. ఇందులో వచ్చేసి ఇది ఈ శారీ చూడండి, 555. ప్రతి ఒక్క సెక్షన్లో తక్కువ ప్రైస్ ఉన్నాయి, అంటే 400, 500 ఉన్నాయి, 1000 ఉన్నాయి. ఇది కూడా చాలా బాగా అనిపించింది ఈ శారీ అయితే గన. 1155. ఈ శారీ మోడల్ ఇలా ఉంటుంది, 699. ప్రతి ఒక్క మోడల్లోనూ మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కొంచెం డిఫరెంట్గా అలా ఉన్నాయి అన్నమాట. 1390 ఇది ప్రైస్ వచ్చేసి. ఇంకా నెక్స్ట్ ఈ కలర్ చూసారా, ఈ శారీ చూసారా? ఇది నేను చాలా షాపుల్లో ఈ శారీలు అయితే కొన్ని చూశాను. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటా అని చెప్పేసి నేను మళ్ళీ ఒకసారి చెక్ చేశాను. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇది ఈ మోడల్ అండి.
ఇదే శారీ నేను వేరే షాప్లో చూశాను, తీసుకున్నాను కూడా. ఇక్కడ వచ్చేసి 1+1 3200 రూపీస్ అని చెప్తున్నారు. అంటే మనకి ఈచ్ శారీ 1600 పడుతుందన్నమాట. నేను ఆగస్ట్లో తీసుకున్నాను ఈ ఇయర్లో. ఇదే సేమ్ శారీ, అంటే కలర్ వేరే కలర్, సేమ్ క్లాత్, సేమ్ ఇలాగే ఉంది డిజైన్. నాకైతే 1400కి వచ్చింది. ఇక్కడైతే 1600 చెప్పి పెడుతున్నారనమాట. అంటే కొన్ని Sarees ఏంటంటే 1+1 ఆఫర్ అని పెట్టేసి 3200 అలా ఎక్కువ పెట్టేసి మళ్ళీ దాన్ని 1+1 ఆఫర్. నేను ఇదే కలర్ తీసుకున్నాను, ఇదే సేమ్ శారీ అనమాట. అలా అనేసి నాకు అర్థమైంది. అలా మనం కొన్ని చూసుకోవాలి ప్రైజెస్ బయట వాటితో కంపేర్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది, అంటే ఏది బెటర్గా ఉంది, బయట బెటర్గా ఉందా, ఇక్కడ బెటర్గా ఉందా అనేసి. ఇదే శారీలో కలర్స్ ఉన్నాయన్నమాట. కలర్స్ కొన్ని మంచిగా బాగానే అనిపించాయి ఇక్కడైతే.
ఇదిగోండి కలర్స్ అయితే ఇవి మంచి బ్రైట్ కలర్సే అనిపించాయి. ఇంకా నెక్స్ట్ సెక్షన్కి వస్తే ఇవి వచ్చేసి క్రష్ మెటీరియల్ అన్నమాట. టిష్యూ విత్ క్రష్ వచ్చింది. ఈ Sarees అన్నీ ఇలాగ 779 రూపీస్ అలా ఉన్నాయి. మంచిగా శారీకి ఇప్పుడు లేస్ వచ్చేసి ట్రెండింగ్గా ఉంది కదా, శారీకి కింద లేస్ రావడం అలాగ ఉన్నాయన్నమాట. ఈ లావెండర్ కలర్ మంచి ట్రెండింగ్ కలర్ కదా. ఇవన్నీ వచ్చేసి ఈ ప్యాటర్న్ అన్నమాట. ఇవి పర్వాలేదు అనిపించింది. 1+1 2000 అంటే ఈచ్ శారీ 1000 రూపీస్ అలా పడుతుంది. ఇది కూడా బాగా అనిపించింది, 799 రూపీస్. ఇది కలర్ కాంట్రాస్ట్ వచ్చి అంటే వైట్ కలర్ బ్లౌజ్ వచ్చి శారీ ఇలా డిఫరెంట్ కలర్స్ 1000 రూపీస్ అన్నమాట. ఇవన్నీ ఈ ప్యాటర్న్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బెనారస్ Sarees అనమాట. బెనారస్ ఇందాక చూసాం కదా క్రష్ Sarees, అంటే సెక్షన్ సెక్షన్లో అన్నీ ఆ ప్రైజ్లో ఉన్న Sarees అన్నీ ఉన్నాయి. ఈ బెనారస్ శారీ కూడా నాకు వర్త్గానే అనిపించింది. రెడ్ కలర్ గ్రీన్ బార్డర్ అనమాట. 1+1 అంటే 2000 అంటే 1000 పడుతుంది మనకి ఈ Sarees వచ్చేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి గోల్డ్ కలర్ టిష్యూస్ అనేవి చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అవి చూశాను. 1300 ఉంది ఇది ప్రైస్. ఇది అలాంటి టైపే కొంచెం వర్క్ వచ్చింది, ఇది కూడా బాగా అనిపించింది. 1+1 3000 అంటే 1500 అలా ఉంది. ఈ శారీ కూడా చూడండి, ఈ ప్యాటర్న్ వచ్చేసి ఇలా ఉంది. ఈ శారీ కూడా బాగానే అనిపించింది, 1490 రూపీస్. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇలా పట్టు Sarees అన్నమాట. ఈ సెక్షన్ అంతా ఇక్కడ ఇలా ఉంది. ఇక్కడ చూసారా, ఈ శారీ ఇది బాగా అనిపించింది నాకైతే. 1+1 2500 రూపీస్ అంటే ఈచ్ 1250. ఇందులో కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయన్నమాట. స్టాక్ అయితే అంతా న్యూ స్టాకే అండి. నేను చూశాను సైడ్స్ ఎందుకు ఎక్కడ కూడా డ్యామేజ్ లాగా అలా అయితే ఏమనిపించలేదు. ఇది 1+1 2000 అంటే 1000కే ఉందన్నమాట ఈ శారీ వచ్చేసి. ఇవి కొంచెం పెద్ద బార్డర్స్ ఎందుకు వచ్చి పెద్దవాళ్ళకు అందుకు చాలా బాగుంటాయి. కొంచెం పట్టు షైనింగ్లో ఉండి ఇలా ఉన్నాయన్నమాట. ఈ పికాక్ డిజైన్ బాగుంది కదా అసలు. 1+1 2000 ఇది కూడా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ సారీ ఈ మోడల్ చెక్స్ వచ్చి 1+1 1800 అంటే మనకు 900 రూపీసే పడుతుంది ఈ Sarees అయితే కనుక. ఈ సెక్షన్లో కూడా బాగానే అనిపించాయి, ట్రై చేయొచ్చు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ ఒకటి బాగానే ట్రెండింగ్ అని అనిపించింది. 1+1 3000 అంటే ఈచ్ శారీ 1500. ఇందులో కలర్స్ కూడా మంచిగా బాగా అనిపించాయి. కలర్స్ అయితే డీసెంట్గా బాగా అనిపించాయి. ఇది కొంచెం సాఫ్ట్గా ఉంది క్లాత్ వచ్చేసి. ఇది 1+1 ఆఫర్ 3000, 1500లో. ఇవి పర్వాలేదు అనిపించింది ఈ Sarees అయితే. నెక్స్ట్ ఇది చూడండి, ఈ శారీ కూడా చాలా బాగా అనిపించింది. 1+1 2500 అనమాట. అందులో కలర్స్. ఇంకా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఈ పట్టు Sarees వచ్చేసి ఇవి తెలుసు కదా, టిష్యూ Sarees అన్నమాట. మంచి ఫ్లోరల్ కలర్ ఉన్నాయి. 1+1 ఆఫర్ అని చెప్పేసి ఉంది ఇక్కడైతే గన. వీటి ప్రైస్ 2000, 2200 అలా ఉందన్నమాట. వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందనేసి కొన్ని మాత్రమే పెట్టాను. ఇంకొక పార్ట్ 2 వీడియో కూడా వస్తుంది. అందులో ఇంకా కిడ్స్ వేరు, ఇంకా పట్టు Sarees అవన్నీ కూడా ఉన్నాయి. వీడియోని అస్సలు మిస్ అవ్వకండి. Please support. Thanks for watching. ఈ శారీ చాలా బాగా నచ్చింది నాకైతే. బార్డర్ కూడా చాలా బాగుంది అసలు. ఈ శారీ వచ్చేసి 2299 రూపీస్. మంచి పార్టీ వేర్ లాగా అనిపించింది. పార్ట్ 2 అస్సలు మిస్ అవ్వకండి. మంచి పట్టు Sarees, ఇంకా డ్రెస్సెస్, కిడ్స్ వేర్ అన్నీ ఉన్నాయి. Thanks for watching.